హాయ్ అండి అందరికీ. ఐదు నిమిషాల్లో ఈజీగా అయిపోయే ఒక బ్రేక్ఫాస్ట్ చూపిస్తాను, చూసేయండి. ప్యాన్ పెట్టుకోండి, ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత టమాటో స్లైసెస్ ఈ విధంగా ప్యాన్లో వేసుకోండి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా క్యారెట్ తురుము, పచ్చిదేనండి, బాయిల్డ్ ఏం చేయలేదు. అలాగే బ్రెడ్ స్లైసెస్ ఇలా సన్నగా కట్ చేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా సర్ది పెట్టేసుకోండి దానిపైన, క్యారెట్ తురుము పైన. అలాగే టూ టు త్రీ మినిట్స్ వరకు దీన్ని లో ఫ్లేమ్లో ఉంచండి. తర్వాత రెండు ఎగ్స్ తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం అండ్ చిటికెడు పసుపు వేసుకొని బాగా బీట్ చేసుకున్న తర్వాత బ్రెడ్ స్లైసెస్ మీద వేసుకుని ఒక స్పూన్తో దాన్ని ఇలా ప్రెస్ చేస్తూ పెట్టండి కొద్దిసేపు. అలా టూ టు త్రీ మినిట్స్ దాన్ని ఆమ్లెట్ ఏది ఎలా అయితే మనకి రోస్ట్ ఎలా ఉంచుతామో అట్లా చేసిన తర్వాత రివర్స్ తిప్పేసుకోండి. కానీ రివర్స్ తిప్పేటప్పుడు జాగ్రత్తగా తిప్పండి, ఆమ్లెట్ అనేది ఇరిగిపోయే అవకాశం ఉంటుంది. చూసారుగా చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా ఈజీ అండి. ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ అంతే, ఫైవ్ టు టెన్ మినిట్స్లో మీకు ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కంటెంట్ ఉంది అనుకుంటే ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thanks for watching. రేపటి వీడియోలో కలుద్దాం. Until then bye.